నా పేరు ఎద్దుల నరసింహారెడ్డి అండి. మాది విలేజ్ వచ్చేసి గన్యాగుల, నాగర్ కర్నూలు మండల్, మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్, సారీ, నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్. ఇక్కడ మేము పైలట్ ప్రాజెక్ట్లో 2019లో పామ్ ఆయిల్ స్టార్ట్ చేసినాము. సో అప్పుడు పైలట్ ప్రాజెక్ట్లో మేము పెట్టడం జరిగింది. నాతో పాటు ఇక కొంతమంది రైతులను కూడా ఎంకరేజ్ చేసి ఆ రోజు ఒక 70 ఏకర్స్కి మేము తీసుకుపోగలిగినాము. సో అప్పుడు ఇక అప్పటి నుంచి వీళ్ళు Pre Unique కంపెనీ అనే కంపెనీ ఇక్కడ మన ఈ డిస్టిక్ అంతా వాళ్ళు టేక్ ఓవర్ చేసుకున్నారు. సో వాళ్ళ అడ్వైస్తోని, వాళ్ళదంతా వాళ్ళ పరిచయంతో, వాళ్ళ మంచి రిజల్ట్తోని వాళ్ళు వాళ్ళ చూపించి ల్యాండ్ సెలెక్ట్ చేయడం అంతా జరిగింది. చేసి ఎంబడే ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఒక థర్డ్ ఇయర్ క్రాస్ కాగానే ఫోర్త్ ఇయర్ నుంచి మేము క్రాప్ తీసుకుంటున్నాము. ఫోర్త్ ఇయర్లో మాకు యావరేజ్గా ఒక 4 టన్స్, 4+ టన్స్ అట్లా వచ్చింది. ఇప్పుడు సిక్స్త్ ఇయర్ వచ్చింది. ఇప్పుడు ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్లో పడ్డది. సో ఈ ఇయర్ వచ్చేసి మాకు on average 6.5, 6.6 tons per acre లాగా వచ్చింది. పైలట్ ప్రాజెక్ట్లో ఒక 10 ఏకర్స్ పెట్టినాము. 10 ఏకర్స్కి ఇక ఆల్మోస్ట్ ఆల్ 65 టన్స్ క్రాస్ అయిపోయింది. ఇంకా మేము ఇంకా ఇంకా చాలా బంచెస్ చాలా ఉన్నాయి. మోస్ట్లీ నేను అనుకుంటా అప్ టు డిసెంబర్ ఎండింగ్, జనవరి వరకు కూడా అదే కంటిన్యూ కావచ్చు అనుకుంటున్నా. సో నా ఉద్దేశం ప్రకారంగా 8+9 వరకు వస్తుందేమో అనుకుంటున్నాను ఈసారి అయితే యావరేజ్గా. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఇప్పటికే దాదాపు 10 ల్యాక్స్, 11 ల్యాక్స్ మధ్యన నాకు వచ్చినాయి అమౌంట్ 10 ఏకర్స్కి, సిక్స్త్ ఇయర్కి. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది. దాన్ని చూస్తే నేను ఏం చేసినా, మళ్ళీ మా బ్రదర్ కూడా సజెస్ట్ చేస్తే లాస్ట్ 2 ఇయర్స్ కింద అతను కూడా ఒక 12 ఏకర్స్ పెట్టిండు. నేను కూడా ఇంకొక 6 ఏకర్స్ పెట్టిన. మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరంలో మళ్ళీ సార్ వాళ్ళతోనే రిక్వెస్ట్ చేసి మళ్ళీ ఒక 10 ఏకర్స్ ఎక్స్టెన్షన్ కూడా, మ్యాంగో ఉంటే మ్యాంగో అంతా తీసేసేసి మళ్ళీ కొత్తగా ఈ పామ్ ఆయిల్ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మొత్తం మార్కింగ్ కూడా ఇవ్వాలనే తీసుకున్నా. మార్కింగ్ తీసుకొని వాళ్ళ మోస్ట్లీ ఈ వీక్లో డ్రిప్ అంతా ఎరెక్షన్ చేసుకొని ఇంకా ప్లాంట్స్ కూడా తెచ్చుకుంటాను నర్సరీ నుంచి. సో అట్లా నాకే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ అక్కడ 20, ఇది ఒక 10, 30 ఏకర్స్ అవుతుంది. సో నాకైతే చాలా హ్యాపీగా ఉన్నది సార్. నేను కూడా ఇంకా అసలు ఎంతో మందికి రైతులకైతే నేను ఒక మోడల్గా ఉండాలని చెప్పేసి నా ఉద్దేశం కూడా ఉంది. ఎందుకంటే రైతుల బాధలు నేను చూస్తున్నా. ఏ రైతు దగ్గర వాని ముఖంలో ఎక్కడ నవ్వు అనేది కనిపిస్తలేదు. వాడు ఏదో నాటినప్పుడు చూసినప్పుడు చూసినా కానీ ఈళ్ళు వచ్చినాక ఇప్పుడు పర్టికులర్గా ఈసారి కాటన్ పెట్టిన రైతులు కానీ వరి పెట్టిన రైతులు వాళ్ళ కష్టాలు చూస్తే అసలు చాలా భయంకరంగా ఉన్నాయి. సో ఇప్పుడు వేరే మా స్టేజ్ చూస్తే అసలు ఎప్పుడు మేము 15 డేస్ కూడా ఒకనాడు నేను తోటలకు పోను. హ్యాపీగా ఉన్నా నేను. నెలకు 1 లక్ష రూపాయలు, 10 ఎకరాలకు నెలకు 1 లక్ష రూపాయలు నాకు వచ్చేస్తున్నాయి. హ్యాపీగా అనిపిస్తుంది. నేను కూడా మిగతా రైతులకు అదే సజెస్ట్ చేస్తున్నాను. చాలా మంచిగా ఉంటుంది. అందరు రైతులు కూడా పెట్టుకుంటే చాలా హ్యాపీ. ఎందుకంటే నేను ఒక తోటి రైతునే కాబట్టి నాకు ఆ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుస్తున్నాయి. లేబర్ ప్రాబ్లమ్స్ అది ఇది ఇందులో ఏం లేదు. ఒక ఓనరే అన్నీ చూసుకోవచ్చు. ఒక ఎఫ్ఎఫ్బి అంటే ఈ ఫ్రూట్స్ కటింగ్ అప్పుడే కొంచెం ఒక ఇద్దరు ముగ్గురు లేబర్ అవసరం ఉంటుంది. కానీ మిగతావన్నీ మనం ఓనర్గా మనమే చేసుకోవచ్చు ప్రాక్టికల్గా. చాలా బాగుంది సార్ ఇది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
Thank you.
Thank you.